ఓం పూష్ణే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. పురాణ పురుష యోగిరాజ శ్రీ శ్యామాచరణ లాహిరి మొదటి అధ్యాయం ఆవిర్భావం. శ్యామాచరణ ఇలారా. కొండగుట్టలో ప్రతిధ్వనిస్తున్న ఈ స్వరం శ్యామాచరణుల చెవుల్లో మారుమోగుతున్నది. శ్యామాచరణుల చకితులయ్యారు. దట్టమైన అడవి పెరిగిన ఈ కొండ ప్రాంతంలో పేరు పెట్టి పిలిచిన వారెవరు? అసలు తన పేరెలా తెలిసింది? ఇంతలో కొండ కొమ్మున సౌమ్యమూర్తి అయిన ఒక సన్యాసి నిలబడి ఉండటం కనిపించింది శ్యామాచరణులకు. ఆయనే తనను పేరు పెట్టి పిలుస్తున్నారు. కార్య కారణ సంబంధం లేని నమ్మలేని ఈ సంఘటనతో శ్యామాచరణుల మనస్సు ఒక విచిత్రమైన శంకతో ఊగిసలాడింది. ఈ సందిగ్ధ సంశయ స్థితిలోనే శ్యామాచరణులు ముందడుగు వేశారు. కొండ కొమ్ముకు చేరేసరికి అక్కడొక మహాముని సిద్ధ మహాత్ములు మధుర దరహాసంతో తమను దగ్గరకు పిలిచారు. ఆ మహర్షి నేత్రాలో పితృప్రేమ తలుక్కుమంటున్నది. ఎక్కువ కాలం ఎడబాటు అనుభవించిన తర్వాత ప్రవాసంలో ఉన్న కొడుకు తిరిగి వచ్చినప్పుడు తండ్రికి కలిగేటంత ఆనందం ప్రసన్న చిత్తులైన ఆ మహామునికి కలిగింది. అంత ఆనందంతోనూ శ్యామాచరణులను ఆప్యాయంగా దగ్గరకు చేరపిలిచారు. తరువాత ఆ మహర్షి ఇలా అన్నారు. ఏమిటి శ్యామాచరణ్, నువ్వు నన్ను గుర్తుపట్టనే లేదా? ఇక్కడికి ఇంతకు ముందెప్పుడు వచ్చినట్లు కూడా గుర్తులేదా? ఈ పులితోలును ఈ కమండలాన్ని కూడా గుర్తుపట్టలేకపోతున్నావా? అంతా మర్చిపోయావా? శ్యామాచరణులు ఏదీ గుర్తుపట్టలేకపోయారు. నేనైతే ఇక్కడికెప్పుడూ రాలేదండి అన్నారు. చూడు శ్యామాచరణ్, ఇదంతా మహామాయా నాటకం. అదే నీ జ్ఞాపకానికి ముసుగు కప్పేసింది. ఆ తరువాత ఆ మునివరులు మెల్లగా శ్యామాచరణుల్ని తాకారు. ఒక్క రెప్పపాటులో శ్యామాచరణుల ఎదుట ఉన్న సమస్త విశ్వము అదృశ్యమైపోయింది. అప్పుడే పూర్వజన్మ సంగతులన్నీ గుర్తుకు వచ్చాయి. ఆ వెంటనే శ్యామాచరణుల కళ్ళల్లో నీళ్లు నిలిచాయి. చటుక్కున మునివరుల పాదాల మీద వాలారు. జన్మ జన్మాంతరాల ఆత్మీయ వ్యక్తిని మళ్లీ ఈనాడు కలుసుకున్నట్లు అనిపించింది. అనేక యుగాల కాలం సంతృప్తుడు దుఃఖితుడు అయిన సంసారి తనలోని దేవతను చేరి ఇలా ప్రార్థిస్తాడు. మహాప్రభు అంతర్యామి, మేము సంసార జీవితం గడుపుతూనే నిన్ను పొందటానికి వీలైన సాధనా మార్గం మాకు చూపించు. సంసార జీవితానికి దూరమయ్యి మేము సాధన చేయలేం. అందుచేత ఓ మహాప్రభు, తాము స్వయంగా గృహస్థ జీవనం చేస్తూ ఇతర గృహస్థులకు ఈశ్వర ప్రాప్తి పొందే సహజమైన సత్యమైన మార్గాన్ని చూపించే మార్గదర్శి నెవరినైనా పంపు. ఇప్పటిదాకా మనుష్యుడి ద్వారా అనుభవము జ్ఞానము ప్రాప్తమవుతూ ఉన్నప్పటికీ మార్గదర్శకులుగా వచ్చిన వాళ్ళంతా ఇల్లు విడిచి వచ్చిన వాళ్ళు సన్యాసులో లేదా గృహస్థాశ్రములుగా ఉంటూ ఇతరుల మీదే పూర్తిగా ఆధారపడి బతుకు గడుపుకుంటున్న వాళ్ళు అవుతూ వచ్చారు. కానీ మామూలు గృహస్థుడిలా తాను వాళ్ళ మధ్య ఉంటూ వాళ్లతో కలిసిమెలిసి ఉంటూ వాళ్ళకి దారి చూపించగల మార్గదర్శకుడు ఈ యుగంలో బొత్తిగా కనిపించడు. బహుశా ఇంతకాలానికి అంతర్దేవత అతని ప్రార్థనను విన్నట్టుంది. ఇందువల్ల ఇప్పుడు కృష్ణనగర్ బెంగాలు దగ్గరున్న గర్జీ గ్రామంలో గృహస్థుడైన ప్రతి ఒక్క వ్యక్తి అపరిమితానందంలో మునిగి ఉన్నాడు. గ్రామంలోని స్త్రీ పురుషులందరూ దేవ శిశు రూపం ధరించి ఈ భూమి మీద అవతరించిన మహాజ్యోతిని వేద మంత్రోచ్చార మంగళ స్వరాలతో ఆవాహన చేసి దర్శనం చేసుకుంటున్నారు. నేను నీ మధ్యనే ఉంటాను, నీలాగే ఉంటాను అన్నది ఆ దేవ శిశువు అమరవాణి. మీకు దూరమయ్యి మీ నుండి వేరుపడి మళ్ళీ మీ మధ్యకు వచ్చి మార్గం చూపించే వాళ్ళలా నేను మీకు మార్గం చూపించను. కానీ మీ వంటి గృహస్థులు సంసార జీవనం సాగిస్తూ దుఃఖాలు, కష్టాలు, పేదరికం, శోకం, క్లేశం సహిస్తూ జీవితాన్ని ఎలా గడుపుతుంటారో అలా నేను కూడా అలాంటి స్థితుల్లోనే ఉంటూ మీకు ఈశ్వర ప్రాప్తికి సాధనా మార్గం చూపిస్తాను. వంగ శతాబ్దం 1235 ఫసలీ సంవత్సరం అంట. 16 అశ్విన్ క్వార్ రెండో పక్షంలో సప్తమి తిథి మంగళవారం, ఇంగ్లీషు తేదీ క్రీస్తుశకము 30 సెప్టెంబరు 1828 నాడు ఆ దేవశిశువు గర్జీ గ్రామ కాపరస్తులైన గౌర్ మోహన్ లాహిరి గారింట్లో వారి రెండో భార్య ముక్తకేశీదేవి గర్భాన జన్మించారు. గౌర్ మోహన్ గారి మొదటి భార్యకు ఇద్దరు కొడుకులు చంద్రకాంత్, శారదా ప్రసాద్, ఒక కూతురు స్వర్ణమయి ఉన్నారు. మొదటి భార్య తీర్థయాత్రలో ఉండగా మధ్యలో చనిపోయింది. భార్య చనిపోయిన కొంతకాలానికి గౌర్ మోహన్ గారు రెండో పెళ్లి చేసుకున్నారు. సుమారు 5 ఏళ్లకు రెండో భార్యకు సులక్షణ అనే కూతురు పుట్టింది. ఈ విధంగా గౌర్ మోహన్ గారికి ఇద్దరు భార్యల వల్ల ముగ్గురు కొడుకులు, ఇద్దరు కూతుళ్ళు కలిగారు. బెంగాలులో శాంతిపుర నదియా అనే గ్రామం ఉంది. భక్తి సాధన వల్ల, భాగవత జీవనం వల్ల ఆ గ్రామం భక్తిలో తేలుతుండటమే కాదు, ఇతరులని కూడా తన ఆనంద ధారల్లో తేలుస్తూ ఉండేది. చైతన్య మహాప్రభువుకు ఆటపట్టైన నవద్వీప పవిత్ర భూమిలో ఈనాడు మరో దేవశిశువు. సంతప్తులు, పీడితులు, సంసార బాధలతో జర్జరులు అయిన గృహస్థులకు దారి చూపించటానికి వచ్చాడు. ఎంతో మంది మహాత్ముల, మనీషుల, మహాపండితుల పాదధూళితోనూ స్మృతితోనూ నిరంతర ధన్యమవుతూ ఉన్నది ఆ భూమి. దీని అంచున మరో మహానుభావుడు హర్షోల్లాసాలు నింపుతున్నాడు. ఈ వాతావరణంలో ప్రశాంతత నెలకొన్నది. ఆకాశ వాయుమండలాల్లో హర్షోల్లాస శోభ ముఖరితమవుతున్నది. ఇక్కడి నేల, ఇక్కడి మట్టి, ఇక్కడి ప్రకృతి స్నిగ్ధత్వ శ్యామలత్వాలతో ఆ దేవశిశువుకు అభినందనలందిస్తున్నాయి. గ్రామం గ్రామమంతా పుణ్యతీర్థస్థానంగా మారిపోయినట్టు అక్కడి స్త్రీ పురుషులందరూ అందంగా, ఆరోగ్యంగా, కాంతివంతంగా ఉన్న పచ్చని పాపణ్ణి చూడ్డానికని లాహిరి గారి ఇంటికి వెల్లువలా వస్తున్నారు. గౌర్మోహన్ గారు అందరి నోరు తీపి చేశారు. పసివాణ్ణి శుభాశీస్సులతో దీవించమని ఆయన వచ్చిన వారినందరినీ కోరారు. సదాచారులు, నిష్ఠావంతులు, ధర్మపరాయణులు అయిన గౌర్మోహన్ గారు ప్రతిరోజు పూజా పురస్కారాల్లో, పఠన పాఠనాల్లో, ధర్మ చర్చల్లో, సత్సంగంలో ఎప్పుడూ మునిగి ఉంటారు. యోగ మార్గ సాధన పట్ల విశేషంగా మొగ్గు చూపేవారు. చుట్టుపక్కల వాడల్లో ఆయనకు సత్యనిష్ఠాపరుడైన సద్బ్రాహ్మణుడన్న పేరు ఉండేది. ఆయన శాస్త్ర జ్ఞానం లోతైనది. దేవతలందరి పట్ల ఆయనకు భక్తి శ్రద్ధలుండేవి. ఆయన భార్య ముక్తకేశిదేవి చాలా నిష్ఠాపరురాలు. ప్రతిరోజు కులదేవతైన శివుడికి శ్రద్ధగా పూజ చేస్తుండేది. శివపూజ చేయకుండా ఆవిడ పచ్చి మంచినీళ్లు కూడా ముట్టుకున్నది కాదు. గుమ్మంలోకి ఎవడైనా బిచ్చగాడు వస్తే ఎంత వీలైతే అంత భిక్ష వేసేది. ఆమె చాలా సరళ హృదయ దయామయి, మంచి నడవడికలది. అంచేత వాడలో వాళ్ళంతా ఆమె పట్ల భక్తి శ్రద్ధలు కనబరిచేవారు. అటువంటి ధర్మపరాయణులైన తల్లిదండ్రుల ఒళ్ళో దేవశిశువు యోగిరాజ శ్యామాచరణ లాహిరి ఆవిర్భావం జరిగింది. అటువంటి యోగమూర్తి ఆవిర్భావ విషయంలో యోగీశ్వరుడైన శ్రీకృష్ణుడు ఇలా అంటాడు. శుచీనాం శ్రీమతాంగేహే యోగభ్రష్టోభిజాయతే అథవా యోగినామేవ కులే కులే భవతి ధీమతాం ఏతద్ది దుర్లభతరం లోకే జన్మ యదీదృశం. శ్రీమద్భగవద్గీత 6వ అధ్యాయం 41, 42 శ్లోకాలు. అంటే యోగభ్రష్టుడైన వ్యక్తి శుచి సంపత్తి కలిగిన వాళ్ళింట్లో గాని, జ్ఞానులు యోగుల వంశంలో గాని పుడతాడు. అలాంటి పుట్టుక లోకంలో చాలా దుర్లభం. ఒక్కొక్కప్పుడు దేశం అన్ని విధాలా నిండుగా శ్రీ సంపన్నంగా ఉంటుంటుండేది. భారతదేశంలో 19వ శతాబ్ది ఆ మాదిరిగా సర్వసమృద్ధికి చరిత్రలో పేరు పొందింది. భారతీయ మార్తాండు ఆకాశ మధ్యంలో ఉజ్వలంగా ప్రకాశిస్తున్న కాలం అది. ఈ కాలంలో అనేక మంది మహాత్ములు, ప్రబుద్ధ మనీషులు ఆవిర్భవించినట్లుగానే రాజకీయ, సామాజిక రంగాల్లో ప్రముఖులు ఆవిర్భవించి భారతదేశం పరిపూర్ణత సిద్ధింపచేసుకున్నది.
సిద్ధింపచేసుకున్నది. ఆ రోజుల్లో వాళ్ళు కూడా డబ్బు కోసం వెంపర్లాడుతుండేవారన్నమాట నిజమే. కానీ ఇప్పటి మాదిరిగా ధర్మశూన్యులు, సమాజావగాహన రహితులు కారు. ధర్మం పట్ల శ్రద్ధ గలవారు, దాని ఉపదేశాలను పాటించేవారును. చాలా కాలం పాటు సాగిన ముస్లిం పాలనతోనూ, తదనంతరం ఆంగ్లేయుల పాలనలోనూ భారతీయ సనాతన ధర్మం కొంతవరకు అస్తవ్యస్తమైంది, చిందరవందరమైంది. సనాతన ధర్మాన్ని అనుసరించే అనేక మందిని, ధనిక దరిద్ర వర్ణాల వారిని, ఉభయులను సమానంగా ప్రలోభపెట్టి తరచుగా బలప్రయోగం చేసి ఇస్లాం మతంలోకి, క్రైస్తవ మతంలోకి మార్చడం జరుగుతుండేది. అలాంటి సంధికాలంలో మహాత్ముల ఆవిర్భావం సార్థకత అందింది. అప్పటి సంకట స్థితికి పరిణామంగా 19వ శతాబ్దిలో భారతదేశంలోని అన్ని ప్రాంతాల్లోనూ మత, రాజకీయ, సామాజిక రంగాలన్నిటిలోనూ అనేక మంది మహానుభావుల ఆవిర్భావం జరిగింది. ధార్మిక రంగంలో నవద్వీపం, కాశీ అద్వితీయంగా వెలుగొందాయి. ఆ రోజుల్లో నవద్వీపంలో మాత్రమే కాక భారతదేశమంతటా హిందూ కుటుంబాల్లో సాంస్కృతిక పరంపరానుసారంగా పిల్లలకు దేవతల పేర్లు పెట్టడం జరుగుతుండేది. దీనివల్ల పిల్లలను పిలవడంలో భగవన్నామ స్మరణ కూడా జరుగుతుందన్న విశ్వాసం ప్రజల్లో ఉండేది. చిన్నగా పెరిగి పెద్దవాడవుతున్న ముద్దుల కొడుక్కి ముక్తకేశీదేవి గారు శ్యామాచరుణుడన్న పేరు పెట్టారు. దినచర్యాక్రమంలో ఆవిడ పిల్లవాడికి జోలపాటలు పాడి జోకొడుతుండేవారు. అప్పుడప్పుడు శివాలయ సమీపంలో కూర్చుని తన్మయత్వంతో పూజ చేస్తుండేవారు. ఆ పూజా సమయంలో పిల్లవాడు కూడా కళ్ళు మూసుకుని కూర్చుని శివుడి మాదిరిగా ధ్యాన సమాధిలో మునిగి ఉండేవాడు. అప్పుడప్పుడు ఆవిడ కొడుకును ఏటి ఒడ్డున ఇసుక మీద కూర్చోబెట్టి ఇంటి పని చేసుకుంటూ ఉండేవారు. అప్పుడు ఆ పిల్లవాడు శివుడి మాదిరిగా ఒంటి నిండా దుమ్ముతో కళ్ళు మూసుకుని కూర్చుని ఉండేవాడు. విశేషమేమిటంటే మామూలుగా పిల్లలకు ఉండే చంచలత్వం ఈ దేవశిశువులో తక్కువగా కనిపిస్తుండేది. ఎప్పుడూ ఏదో పోగొట్టుకున్న వాడిలా ఉదాసీన దృష్టితో ఉండటం చూస్తే అతడు ఏదో కాల్పనిక జగత్తులో లేదా భావాలోకంలో విహరిస్తున్నాడేమో అనిపిస్తుంది. అపరిమిత అనంత సత్తతో యోగ సూత్ర స్థాపనకు ప్రయత్నిస్తున్నాడేమో అనిపిస్తుంది. అలాంటి స్థితిలో ఆ పిల్లవాడి హావభావ స్వభావాలు, ముద్రలు మొదలైనవి చూసిన బుద్ధిమంతులు ఆ పిల్లవాడు మామూలు వాడు కాదుస్మీ అనుకునేవారు. లాహరి కుటుంబం వారి ఇలవేల్పు శివుడు. బయట వైపు ఇంటిని ఆనుకుని ఒక శివాలయం స్థాపితమై ఉంది. ఒకనాడు ఏం జరిగిందంటే, ముక్తకేశిదేవి గారు బిడ్డను ఒళ్ళో పెట్టుకుని శివధ్యానంలో మునిగి ఉన్నారు. ఆ పిల్లవాడు కూడా తల్లిని అనుకరిస్తూ కళ్ళు మూసుకుని కూర్చుని ఉన్నాడు. అదే సమయంలో హఠాత్తుగా విశాలకాయుడు, జటాజూటధారి, సౌమ్యమూర్తి అయిన సన్యాసి ఒకడు ఆలయానికి ఎదురుగా నిలబడ్డాడు. ముక్తకేశీదేవిని అమ్మాయి అని పిలిచారు.
అకస్మాత్తుగా ధ్యానభంగం కావటంతో ముక్తకేశిదేవి గారు భయకంపితురాలై కొడుకును వెంటనే ఒళ్ళోకి తీసుకున్నారు. భయపడకు తల్లి, నేను సన్యాసిని, నన్ను చూసి నువ్వు భయపడవలసిన అవసరం ఏమీ లేదు అన్నాడా సన్యాసి. అప్పటికీ ముక్తకేశిదేవి గారు భయంతో నిస్తబ్ధురాలై నిలబడి ఉంది. సన్యాసి మళ్ళీ ఆమెను దీవిస్తూ ఇలా అన్నాడు. అమ్మా, ఈ అబ్బాయి మామూలు మానవ శిశువు కాదు. సంతప్తులు, సంతృప్తులు, సంసార సంబంధమైన మోసాల్లోనూ యాతనలోనూ చిక్కుకుని దుఃఖ భాజనులైన వేలాది మంది గృహస్థులకు గోప్యమైన సాధన ద్వారా మార్గనిర్దేశం చేయటం కోసమని నా యోగ బలం ద్వారా నీ పుత్రుడుగా ఈ అబ్బాయిని పంపాను. ఈ అబ్బాయి గృహస్థ జీవితం గడుపుతూ చాలా మందిని యోగ సాధన వైపు ఆకర్షిస్తాడు. ఇందులో భయపడవలసిందేమీ లేదు. నేను నీడలా ఎప్పుడూ నీ బిడ్డ వెంటే ఉంటాను. అతను నా నీడలోనే జీవితమంతా తన అంతర్జ్యోతిని ప్రసరింపజేస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఆ సౌమ్యమూర్తి మెల్లమెల్లగా అడుగులు వేసుకుంటూ దూరం వెళ్ళిపోయాడు. మొదటి అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.